హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు స్వాగతం. ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలైన Andhra Pradesh మరియు Telangana బులియన్ మార్కెట్లో నేడు గోల్డ్ వెండి ధరలు ఎలాగున్నాయి మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మిత్రులారా, బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి. ఒకరోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. తాజాగా ఈరోజు గోల్డ్ ధరలు ఎలాగున్నాయి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, 1,65,000 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర ఎంత పలుకుతుందంటే 1,11,850 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 89,480 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 1 గ్రాము బంగారం ధర 11,185 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ స్వచ్ఛమైన 10 గ్రాముల బిస్కెట్ బంగారం ధర 1,22,020 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ 8 గ్రాముల బంగారం ధర 97,616 రూపాయల వద్ద పలుకుతుంది. నేడు బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా మిత్రులారా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.